హలో అండి, మీ హెయిర్ పొడవుగా ఉంది, మీ పాప హెయిర్ ఎందుకు షార్ట్ గా ఉంది? ఎందుకంటే 2 ఇయర్స్ బ్యాక్ మా పాప గుండు చేయించాను. ప్రతి సంవత్సరం కూడా మా పాప పుట్టినరోజుకి హెయిర్ కట్ చేయించేస్తూ ఉంటాను. మనం ఇంటి దగ్గర కట్ చేసుకుంటూ కొద్దిగా కట్ చేసుకుంటాం, కానీ పార్లర్లో అలా కాదు కదా, కొద్దిగా ఎక్కువే కట్ చేసేస్తారు. ఇక్కడ చూసారా, కొద్ది సన్నగా ఉంది. ఎప్పుడు ఆయిల్ రాసినా ఇలాగే ఏడుస్తూ ఉంటది. ఇగో 2023లో ఇలా ఉంది, ఇప్పుడు 2025లో ఇప్పుడు చూసారా, ఈ మధ్య నుంచి మాట వినబట్టి కొంచెం పెరిగింది, లావు కూడా అయ్యింది హెయిర్. ఇలా అవ్వాలి అంటే చాలా మంది అడుగుతున్నారు, మా హెయిర్ షార్ట్ గా ఉంది, పొడవు అవ్వాలంటే ఏం చేయాలి అని. అయితే ఇప్పుడు నేను టిప్స్ చెప్తాను. ఆయిల్ హెయిర్ కి అప్లై చేయండి. టిప్ నెంబర్ 1, మసాజ్ చేసుకోవాలి 5 to 10 minutes. Tip number 2, hair స్లోగా దువ్వుకోండి కింద నుంచి పై వరకు. అలా దువ్వితే చిక్కులతో అంటే ఊరికే ఊడిపోద్ది. ఇప్పుడు టిప్ నెంబర్ 3, వారంలో 2 టైమ్స్ హెయిర్ వాష్ చేసుకోవాలి. వాటర్ లో షాంపూ మిక్స్ చేసుకోండి. అందులోనే కొంచెం మెంతుల వాటర్ అయినా లేకపోతే రైస్ వాటర్ అయినా మిక్స్ చేసుకొని హెయిర్ వాష్ చేయండి. టిప్ నెంబర్ 4, హెల్తీ ఫుడ్ తినాలి, టైం టు టైం తినాలి. టిప్ నెంబర్ 5, ఎక్కువగా ఆలోచించకండి, స్ట్రెస్ ఎక్కువ తీసుకోకూడదు. నేను 2 విషయాల్లో బాధపడేదాన్ని. ఒకటి నేను హైట్ గా ఉన్నానని, ఇంకొకటి లాంగ్ హెయిర్ అని. ఎందుకంటే హైట్ గా ఉండడం వల్ల బ్యాక్ బెంచ్ లో కూర్చోబెట్టేవారు, లాంగ్ హెయిర్ వల్ల చిక్కులు తీసుకోలేకపోయేదాన్ని. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.